పిల్లలు లేకపోతే అది ఎలాంటి బాధ ఉంటుందో, ఎంత బాధపడతామో, ఎంత మనోవేదనకు గురవుతామో నాకు తెలుసు, అలాగే చాలా మందికి తెలుసు. పిల్లలు లేనటువంటి దంపతులకు మాత్రమే ఆ బాధ ఏంటో తెలుసు. పిల్లల కనడానికి అనేక కారణాలు, వారసత్వం కోసం, సరదా కోసం, అలాగే పిల్లలు మనకంటూ ఉంటే ఆ జీవితం సంపూర్ణమవుతుంది. ఏ తల్లిదండ్రులు ఏ దంపతులైనా కోరుకునేది పిల్లలే. అలాగే ఆ పిల్లలు ఉంటేనే ఆ జీవితం ముందుకు వెళ్తుంది. లేకపోతే మన జీవితానికి ఒక సార్థకత ఉండదు పెళ్ళైనటువంటి దంపతులకి. ఎందుకంటే నాకు కూడా పెళ్ళై నాలుగు సంవత్సరాల వరకు పిల్లలు పుట్టకపోతే ఆ బాధ ఏంటో నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. అయితే ఈ యొక్క బలహీనతని చాలా వరకు ఈ సరోగసి ద్వారా ఐవీఎఫ్ అనే ఒక కొత్త పద్ధతి తీసుకొచ్చి చాలామంది డాక్టర్లు క్యాష్ చేసుకుంటున్నారు. చాలామంది మోసం చేసి మరీ క్యాష్ చేసుకుంటున్నారు. ఇప్పుడు సృష్టి ఫెర్టిలిటీ హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్ నమ్రత, ఆమె కొడుకు జయంత్ కృష్ణ ఇద్దరూ కూడా ఎలాంటి మోసానికి పాల్పడ్డారంటే, ఇప్పుడు ఈ సృష్టిలో పిల్లలు కన్నటువంటి సరోగసి ద్వారా ఐవీఎఫ్ ద్వారా పిల్లలు కన్నటువంటి చాలా మంది ఇప్పుడు ఎంత నరకం యాతన అనుభవిస్తున్నారో ఇక మాటల్లో వర్ణించలేనిది. ఎందుకంటే ఇంతవరకు అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి బిడ్డ మా బిడ్డ కాదు అని తెలిస్తే వాళ్ళ బాధ ఏంటి? ఇప్పుడు అదే జరిగింది ఇక్కడ వీళ్ళకి. సికింద్రాబాద్లో, విజయవాడలో, విశాఖ, ఒరిస్సా, అలాగే కొండాపూరు, ఇలా ఎన్నో ప్రాంతాల్లో వీళ్ళైతే కేంద్రాలు ఓపెన్ చేసి కొన్ని కోట్ల రూపాయలు దోచేసుకున్నారు. ముఖ్యంగా జయంత్ కృష్ణ అనేవాడు లాయరు, ఈ నమ్రత అనే ఆవిడ తల్లి డాక్టర్ అనమాట. వీళ్ళేమొచ్చేసి సంతాన సాఫల్య కేంద్రాలు పెట్టేసి ఎంతో మందిని మోసం చేశారు. అంటే వేరే వేరే వాళ్ళ ద్వారా వీర్యం సేకరించి, అలాగే అండాలు సేకరించి, అటు అంటే మగవారి దగ్గర వీర్యం, ఆ లేడీస్ దగ్గర అండాలు సేకరించి వాటిని వేరే వేరే వాళ్ళకి విక్రయించేసి పిల్లలు పుట్టించేసి ఇది మీ పిల్లే, మీ బాబే, మీ బాబే అని చెప్పేసి కోట్లు దండేసుకున్నారు. ఇప్పుడు రాజస్థాన్కి చెందినటువంటి ఒక జంట ఏమొచ్చేసి ఆన్లైన్లో చూసి మరీ ఈ యొక్క ఈ సృష్టి ఫెర్టిలిటీ సంస్థకు వచ్చారంట. అక్కడ సికింద్రాబాద్లో ఉన్నటువంటి కేంద్రానికి వస్తే వాళ్ళు ఏమొచ్చేసి ముప్పై ఐదు లక్షల రూపాయలు అవుతుంది, మీకు పిల్లలు పుట్టే విధ బాధ్యత మాది అంటూ వాళ్ళ దగ్గర ఈ వీర్యమును అండాలు సేకరించారంట. సేకరించి వీళ్ళ వీర్యం కాకుండా వేరే వాళ్ళకి సంబంధించినటువంటి వీర్యం కూడా కాదు, వీళ్ళు ఏం చేశారంటే సేకరించేసి వేరే తల్లి కడుపులో ఒక వేరే ఆవిడని చూపించేసి ఈ ఈమె కడుపులో మీ బిడ్డ పెరుగుతుందంటే చూపించేశారు. తొమ్మిది నెలల తర్వాత విశాఖ కేంద్రానికి పంపించేసి ఇక్కడేమొచ్చేసి అస్సాంకి చెందినటువంటి ముస్లిం దంపతులకు పుట్టినటువంటి ఒక బాబుని తీసుకొచ్చారు. మహమ్మద్ అలీ లేకపోతే నజ్రీన్ అనే ఒక దంపతులకు పుట్టినటువంటి ఒక బాబుని తీసుకొచ్చేసి వాళ్ళేమో తొంభై వేలకి వీళ్ళకి అమ్మేశారనమాట. ఆ తొంభై వేలకి అమ్మేసినటువంటి ఆ బాబుని వీళ్ళేమొచ్చేసి మీ బాబే అని చెప్పేసి వీళ్ళకి ఇచ్చేశారు. అయితే ఆవిడకి డౌట్ వచ్చింది, ఆ రాజస్థాన్ దంపతుల్లో ఆ మహిళకి డౌట్ వచ్చింది, ఈ పోలికలు నా భర్తలాగా లేవు, నా నాలాగా లేవు, ఇదేదో తేడాగా ఉందని చూస్తే వాళ్ళు డిఎన్ఏ పరీక్ష చేయమంటే వీళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోగా ఈ జయంత్ కృష్ణ అనేవాడు బెదిరించాడంట. దాంతో వాళ్ళు ఢిల్లీలో ఒక ప్రైవేట్ ల్యాబ్లో పరీక్ష చేస్తే ఆ డిఎన్ఏలో తేలింది, ఇది మీ బాబు కాదు, ఇక్కడ ఏదో తేడా జరిగిందని చెప్తే వాళ్ళు ఏమొచ్చేసి విశాఖపట్నంలో గోపాలపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేస్తే గోపాలపురం పోలీసులు వైద్యులతో కలిసి ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ అయితే చేశారు. ఈ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళైతే మొత్తం బయటపడింది. నిజానికి రెండు వేల ఇరవై ఒకటిలోనే ఈ సృష్టి ఫెర్టిలిటీని బ్యాన్ చేశారంట ఇక్కడ విశాఖలో. అయితే వాళ్ళు ఇది నివాసం అని చెప్పేసి మళ్ళీ ఎవరికి తెలియకుండా అనుమతులు లేకుండానే ఇక్కడైతే ఈ సంతాన సాఫల్యతని మళ్ళీ వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారంట. ఇప్పుడు మొత్తం ఈ నమ్రత అనే ఆవిడనైతే విజయవాడలో అదుపులోకి తీసుకున్నప్పుడు అప్పుడు ఆవిడ చెప్తుంది కొడుకుతోటి, డబ్బు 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 అని ఎప్పుడు అంటే ఇలాంటి పరిస్థితులే జరుగుతాయని కొడుకు మీద కోపంగా అన్నారంట అరెస్ట్ అయ్యే ముందు. అంటే వాడు మరి ఎంత డబ్బు కోసం ఇలా ఈ తల్లిని ఇబ్బంది పెట్టాడో, లేకపోతే డబ్బు కోసం అటు తల్లిని ఇబ్బంది పెట్టినప్పుడు ఈవిడికైనా బుద్ధి ఉండాలి కదా, ఈవిడికి కూడా డబ్బు అవసరమే. డబ్బు అవసరం అంటే డబ్బు మీద మోజే. డాక్టర్స్, మనము ఈ ప్రపంచంలో దేవుణ్ణి వేరే వేరే మతాలకి వేరే వేరే దేవుళ్ళు ఉంటారు, కానీ అన్ని మతాల వారు సమానంగా చూసేది ఈ డాక్టర్స్. ఇప్పుడు ఈ డాక్టర్స్ ఇలా చేస్తే ఇంక మరి ఇంకెక్కడ ఉంటుంది న్యాయం? ఇప్పుడు ఈ సరోగసి ద్వారా కన్నటువంటి పిల్లలందరూ ఒకవేళ వాళ్ళ పిల్లలు కాకపోతే పరిస్థితి ఏంటి? వేరే వాళ్ళ శుక్రకణాలు, వేరే వాళ్ళ అండాలు తీసుకొచ్చి వీళ్ళకేమొచ్చేసి పిల్లలు ఇవి మీ పిల్లలు అని చెప్తుంటే ఇప్పుడు ఆ పిల్లలు కాదని తెలిస్తే డిఎన్ఏ పరీక్షలు ఇప్పుడు చేస్తే పరిస్థితి ఏంటి? వాళ్ళ పిల్లలు కాదని తెలిస్తే వాళ్ళు పెంచుకున్నందుకు వదులుకోవాలా? వీరు మా పిల్లలు కాదని వాళ్ళు ఉంచుకోవాలా? ఎలాంటి నరకం అనుభవిస్తారో మీరే ఆలోచించండి.